అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మంచి స్నాక్ చేస్తున్నాను. ఎవరైనా అనుకోకుండా మన ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు సింపుల్‌గా 10 మినిట్స్‌లో ఈ రెసిపీ అనేది చేసి పెట్టొచ్చండి. ఫిదా అయిపోతారనమాట. ముందుగా దీనికోసం ఒక కడాయి పెట్టుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ వరకు కూడా ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని కొంచెం 1 పచ్చిమిర్చి అనేది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే చిన్ని ఒక ఇంచి అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని, ఒక స్పూను నువ్వులు, తెల్ల నువ్వులు కూడా వేసుకుని చక్కగా కలుపుకోవాలి. కలుపుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వరకు కూడా వాటర్ అనేది పోసుకోవాలి. పోసుకుని ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే వాటర్ పోసామో అదే కప్పుతో రవ్వ తీసుకుని రవ్వ అనేది దానిలో వేసుకోవాలి. ఉప్మా వేసుకుంటాం కదండి, సేమ్ అంతే అలాగే వేసుకోవాలి. అలాగే వేసుకుని ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని గరిటెతో చక్కగా తిప్పుకోవాలి. కింద అనేది అంటుకోకుండా చక్కగా అదంతా కూడా దగ్గర అయ్యే వరకు కూడా సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకుని ఫ్లేమ్ అనేది చక్కగా కలుపుకుని మొత్తం దగ్గర పడే వరకు కలుపుకుని ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ వరకు కూడా ఉంచుకోవాలి. ఎందుకంటే కొంచెం ఆరుతుంది, వేడి వేడిగా మనం కలపలేం కాబట్టి కొంచెం అలా ఆరనియాలి. ఆరనించినాక ఇప్పుడు గరిటెతో మళ్ళీ ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఆ ఒక కప్పుకి 2 పెద్దవి పొటాటోస్ బంగాళదుంపలు సరిపోతాయండి. ఇవి చిన్నవని నేను 3 తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్రేటర్ తీసుకుని మనం ఉడికించుకున్న ఆ రవ్వలో ఈ బంగాళదుంపలు అనేవి ఉడికించుకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ దుంపలన్నిటినీ కూడా దానిలో తురుముకోవాలి, గ్రేట్ చేసుకోవాలన్నమాట. నేను 3 దుంపలు కూడా చిన్నవని 3 వేసేసాను. వేసేసి ఇప్పుడు అదంతా కూడా చక్కగా ఒకసారి గెరిటతో కలుపుకుని, అంటే కొంచెం వేడిగా ఉందని ఫస్ట్ ఒక 1 మినిట్ ఒక 20 సెకండ్ల వరకు గెరిటతో కలిపాను. తర్వాత చేతితో కలుపుకోవాలి మెత్తగా, అంటే చపాతీ పిండిలాగా చక్కగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ అదంతా కూడా మొత్తం కలిసేటట్టు, అంటే మనం బంగాళదుంప తురుము వేసాం కదా అదంతా కూడా కలిసేటట్టు మెత్తగా మెదుపుకోవాలి. అంటే మెత్తగా ప్రెస్ చేసుకోవాలి. చేసుకుని ఇప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని చిన్న చిన్న ముద్దలు తీసుకోవాలి. అంటే మన ఇష్టం అండి, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. అలా బాల్ లాగా చేసుకోవచ్చు, లేదంటే కింద ప్రెస్ చేసుకుంటూ ట్రయాంగిల్ షేప్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే చేతిలోనే అలా ముందు బాల్ లాగా చేసుకుని తర్వాత అట్లా ఒక రోల్ లాగా చేసి మధ్యలో ప్రెస్ చేసుకుంటూ ఇప్పుడు ఫోర్క్ ఉంటుంది కదండి, ఫోర్క్తో అలా జస్ట్ ఊరికే జస్ట్ అలా షేప్ కోసం అని అలా ప్రెస్ చేశాను. మీ ఇష్టం అండి, మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో వాటిని చేసుకోవచ్చు. అలాగే ఈరోజు వాక్యము, మీ తండ్రి కనికరం గలవాడై ఉన్నట్లు మీరును కనికరం గలవారై ఉండుడి.
అలాగే అక్కడే నుంచుని అవన్నీ చేయలేము అనుకుంటే కూర్చుని కూడా అన్నీ ఒకసారి చేసుకుని తర్వాత వెళ్ళి ఫ్రై చేసుకోవచ్చండి. నెమ్మదిగా కూర్చుని చక్కగా ఒక్కొక్కటి చేసుకుంటూ నేనైతే అన్నీ కూడా అదే షేప్లో చేశాను. ముందు రౌండ్గా చేసి తర్వాత ఒక రోల్ లాగా చేసి చేతు వేళ్లతో ప్రెస్ చేసుకుంటూ ఆ ఫోర్క్తో అలా ప్రెస్ చేస్తే అవుతుందండి. ఇవన్నీ కూడా అలా చేసుకుని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా పాడవండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటిని ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఆ నైట్ టైం అయితే పొద్దున్నే కావాలనుకుంటే నైట్ చేసుకుని పెట్టుకోవచ్చు, అంతే అండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని చక్కగా కడాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. వేడయ్యాక మాత్రమే ఇవి వేయాలి. వేశాక వెంటనే గరిటెతో కదపకుండా కొంచెంసేపు, అంటే ఆ బబుల్స్ అనేవన్నీ కూడా ఆగిపోయే వరకు కలపకుండా అలాగే ఉంచాలి. ఆ బబుల్స్ అన్నీ కూడా తగ్గిపోయాక అప్పుడు మెల్లగా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఎంత చక్కగా క్రంచీగా బాగా, అంటే ఇప్పుడు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. మీడియం టు సిమ్ పెట్టుకుని వాటిని అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా ఉడుకుతుంది, లోన కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఫుల్ హైలో పెట్టుకుంటే మళ్ళీ పైన ఉడుకుతుంది, లోన ఉడకదండి. అందుకనే ఇప్పుడు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ అలా ఫ్రై చేసుకోవాలి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటామేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.